ఆ స్కూటీతో రిపేర్లు మొదలు పెట్టాము. అది 1050 అయింది బిల్లు లాక్ కిట్టేస్తే. ఆ తర్వాత మా అబ్బాయి బండి 6500 అయింది ఆఫ్ బోర్ చేయించి ఆ వైజర్ అన్ని మారేస్తే. ఇప్పుడు నా బండికి చూసారా, బ్యాక్ టైర్ ఎంఆర్ఎఫ్ టైరు. ఇంతకుముందు బండి కొన్నప్పుడు వేయించా, అప్పుడు సెకండ్ హ్యాండ్ బండి కొన్నా, 41,000 తిరిగిందండి ఎంఆర్ఎఫ్ టైరు. ఇంజన్ ఆయిల్ మారుస్తున్నా, లాంగ్ తిరిగే బండి కదా. ఫ్రంట్ వైజర్, వైజర్ కాదు హెడ్లైట్, హెడ్లైట్ బాగా చండాలంగా ఉంది, రోతగా ఉంది, అందుకని ఇది మార్చా. ఈరోజు అయితే ఈ బండికి సంబంధించి 4000 ఖర్చు పెట్టా. ఇది పాతది. ఇటు రహీం అని మంచి మెకానిక్ మా ఎదురు. వీడి ముఖం నేను చూపించట్లేదు, చూపించమంటారా? వీడి ముఖం చూపించినా సిగ్గుపడుతున్నాడు వాడు, వాడి ముఖం నేను చూపించట్లేదు. రహీం ఇంజన్ ఆయిల్ అని మార్చాను. 2000 కిలోమీటర్లకు ఒకసారి ఇంజన్ ఆయిల్ మార్చుకుంటే బండి బాగుంటుందండి. మనం ఎంత లాంగ్ తిరిగినా కూడా బండి బాగుందంటే మనం వాడకం అలా ఉందన్నమాట. 41,000 కిలోమీటర్లు తిరిగింది ఎంఆర్ఎఫ్ టైర్. ఎంఆర్ఎఫ్ టైరు కొంచెం హార్డ్గా ఉంటుంది కానీ మనకి బాగా ఎంత దూరం ఎండాకాలమైన ఇబ్బంది లేదు. ఇప్పుడు కదా నేను మార్చిన టైర్ అయితే అది ఇప్పటికీ బటన్ ఉంది, కానీ నాకు ధైర్యం చాలే. ఇది నెర్రలు కొట్టిన సైడు, ధైర్యం చాలే. ఎండాకాలం అనేది టైర్లు కరెక్ట్గా ఉండాలి బండ్లకి. Engine oil time to time మార్చుకుంటే బండి ఇంజిన్ కంప్లైంట్ అయితే ఉండదు, స్మూత్గా ఉంటుంది. క్యాస్ట్రాల్ ఇంజిన్ ఆయిల్ మనం వాడేది. ఇది బండికి అయితే మా బండ్లకి అయితే నా బండికి 4000 ఇప్పుడు ఖర్చు ఈ నెలలో. మా అబ్బాయి బండికి పోయిన నెలలో 6000, మా అమ్మాయి బండికి వచ్చి 1050 రూపాయలు. మూడు బండ్లకి అయిన ఖర్చు అయితే ఇది. అంటే మనం దానికి ఎక్కడికంటే అక్కడ తిరిగేటప్పుడు దానికి మనం ఖర్చు పెట్టడంలో తప్పు లేదు కదా, మనం వాడే వాహనానికి. బ్రేక్ షూలు కూడా వేపిస్తున్నా. బ్రేక్ షూలు నేనైతే 15,000 కిలోమీటర్లకు ఒకసారి వేపిస్తాను బ్రేక్ షూలు. బ్రేక్ షూలు, డ్రమ్ రబ్బర్లు. ఈ రబ్బర్లు కానీ వేసుకోకపోతే బండి గేర్ వేసినప్పుడు దడ దడ కొట్టి దూకుతుంటుంది బండి, దడ దడ కొడుతుంటుంది ఈ రబ్బర్లు. ఎట్లా టైర్ మారుస్తున్నా కాబట్టి బ్రేక్ షూలు, డ్రమ్ రబ్బర్లు అన్నీ హీరో కంపెనీ వేపిస్తున్నాను. మన బండి గ్లామర్ కాబట్టి హీరో కంపెనీ వేపిస్తున్నాం. మనం వేపించిన వైజర్ అయితే ఇది డోమ్ హెడ్లైట్, వైజర్ కాదు, వైజర్ అంటే ఇది. వైజర్ బాగానే ఉంది, హెడ్లైట్ బాగా నల్లంగా పోయింది. దానివల్ల లైటింగ్ రావడం రేత్రిపూట కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇది బాగానే ఉంది కానీ మార్చా. మనం ఎక్కడికంటే అక్కడ తిరిగేది బండి మీద కాబట్టి దాన్ని కూడా మనం బాగా చూసుకుంటే అది మన గమ్యాన్ని బాగా చేర్చింది. ఏటైనా అర్ధరాత్రులు అపరాత్రులు బండి మీద వస్తుంటాం కాబట్టి టైర్లు అయితే బాగుండాలి, ఇంజిన్ ఆయిల్ కరెక్ట్ టైంకి మార్చుకోవాలి, ఇంజిన్ కరెక్ట్గా ఉండాలంటే హెడ్ లైట్ కరెక్ట్గా ఉండాలి. అన్నీ కరెక్ట్గా ఉంటేనే మనం గమ్యస్థానానికి చేరగలము. ఇదండి ఈరోజు మా బండి వీడియో. ఆ బండి మెకానిక్ అయితే ఈడు హల్వాగాడు మా ఎదురు షాప్లో ఉంటాడు. ఈడు పెద్ద సీనియర్ మేస్త్రి. వాళ్ళ మేస్త్రి ఇప్పుడు పని చేయట్లేదు, మొత్తం ఈడే షాప్లో. ఈడైతే సెకండ్ మేస్త్రి, వీడి పేరు రహీము. అయితే వాడికన్నా వీడు మంచి పనివాడే కానీ వీడు కొంచెం సైలెంట్గా ఉంటాడు. వాడు పని తక్కువ, పోజు ఎక్కువ. వీడు పని చేస్తాడు, సైలెంట్గా చేస్తాడు కాబట్టి వీడు పెద్ద గుర్తింపు రాలేదు. హల్వాగాడికి అయితే బాగా గుర్తింపు వచ్చింది. 15 సంవత్సరాల సీనియారిటీ ఉంది. వాడు చిన్న పిల్లడు అప్పుడు చేరాడు ఈడ. నేను వీడి పేరు ఒలి భాష, నేను సరదాగా అంటాలే పిల్లోడు కాబట్టి, వాడు నాకన్నా పెద్దోడు ఇప్పుడు కాబట్టి అప్పటి నుంచి సరదాగా పిలవడం అలవాటు కాబట్టి వాడు మనం ఏదన్నా సరదాగా నవ్వుతూ ఉంటాడు. వాడు మేస్త్రి, మంచి సీనియర్ మేస్త్రి, 15 సంవత్సరాల అనుభవం ఉన్న మేస్త్రి.
చూడు ఆ బండి అంతా అయింది. బండికి టైల్ పోతున్నాడు మేస్త్రి, రహీం మేస్త్రి, సెకండ్ మేస్త్రి. మేస్త్రి అయితే బాగా ఫాస్ట్గా వస్తుంది. బ్రేక్ కొట్టురా, ఎటుంది? సో బాగుందా?
ఎక్సలెంట్.
వీడు మూడో మేస్త్రి, పెద్ద మేస్త్రి నాయబ్ రసూల్, రెండో మేస్త్రి హల్వా, హల్వా అంటే ఒలి భాష, మూడు రహీం.
అలాగుంది.
ఇది మార్పిచ్చాము, కొలుపేపించాము. వెనక టైర్ ఎంఆర్ఎఫ్ టైర్ రోళ్ళు. అసలు మేస్త్రి పేరు నాయబ్ రసూల్, బైక్ మెకానిక్. మా ఎదురు షాపే. దాదాపు స్ప్లెండర్ బండ్లు, ఎక్సెల్ బండ్లు స్పెషలిస్ట్ వాడు. ఎక్కువ రిస్క్ పెట్టుకోరు, చేసిన కాడికి పనులు బాగా చేస్తారు నీట్గా. వీళ్ళు ఎక్సెల్ 100 స్ప్లెండర్ బండ్లు స్పెషలిస్ట్ వీళ్ళు. చేపించాము. 4000 ఖర్చు అయింది మొత్తానికి. ఈరోజు ఉదయాన్నే ఖర్చు మూతపడింది లాభం.
తల మీద పెడితే.
ఎప్పుడైనా బండి మనం బ్రేక్ చెక్ చేసుకోవాలి, ముందుగా హారన్ చెక్ చేసుకోవాలి, లైట్లు వెలుగుతున్నాయి చూసుకోవాలి. బండి రిపేర్ చేసినప్పుడు ఇవన్నీ చేసుకోవాలి. ఇవన్నీ ఇదిగో ఈడే మేస్త్రి, ఈడు 15 సంవత్సరాలు. బండ్లు ఏమన్నా ఉంటే కోర్టు సెంటర్లో నాయబ్ రసూల్ బైక్ మెకానిక్ దగ్గర చేసుకో.
మేస్త్రి ఎలా ఉంది, ఎలా ఉంది మేస్త్రి బండి? బండి చేసిన తర్వాత ఎలా ఉంది?
బండి బాగా చేసేవరా. వెనక టైర్ అన్నీ వేసిన తర్వాత ఖర్చు అయినా బండి బాగుంది. అదేమంటారు, ఎద్దు చచ్చిన వాత బాగా కుదిరింది అంటారు కదా, వాత అయితే బాగా కుదిరింది. చూస్తూ ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కోర్టు సెంటర్లో ఈ నాయబ్ రసూల్ బైక్ రేట్ షాపు, దాని ఎదురు నా షాపు, ఇది సుబ్రహ్మణ్యం బైక్ రేట్ వరకు ఎదురెదురు ఉంటాము.